ఈరోజు మన భారత రాజ్యాంగ నిర్మాత, మన దేశానికి అత్యున్నతమైనటువంటి ప్రజాస్వామ్యాన్ని ప్రసాదించినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి సంబంధించి నిన్న రాజ్యసభలో కేంద్ర హోంశాఖ మాత్యులు అమిత్ షా గారు అనుచితంగా మాట్లాడినందుకు నిరసనగా ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు దేశవ్యాప్తంగా అమిత్ షా క్షమాపణ చెప్పాలని, ఆయన క్యాబినెట్ నుంచి బర్తరఫ్ చేయాలని కోరుతూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా అన్ని జిల్లా కార్యాలయాల వద్ద, అన్ని నగరాల్లో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టిందని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నాం. ప్రధానంగా బీజేపీ వచ్చిన పది సంవత్సరాల కాలంలో భారత రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తూ రాజ్యాంగాన్ని విధ్వంసం చేయాలన్నటువంటి కుట్రలో భాగంగా అంబేద్కర్ గారిని పదే పదే మరి విమర్శిస్తూ ఆయన వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ బీజేపీ నాయకులు మాట్లాడటం నిజంగా ఇది దుర్మార్గమైనటువంటి చర్య. ఏ విధంగా అయినా చూసినా బీజేపీకి ఈ దేశ లౌకిక లౌకికవాదం పట్ల, భారత రాజ్యాంగం పట్ల, భారతదేశం పట్ల ఎలాంటి గౌరవం లేదనేది నిన్న అమిత్ షా మాటలను బట్టి మనకు అర్థమవుతూ ఉంది. అందువలనే కాంగ్రెస్ పార్టీ అలాగే ఎన్డీఏ పక్షాలన్నీ కూడా నిన్న పార్లమెంటు వద్ద అంబేద్కర్ చిత్రపటాలను చేబూని నిరసన తెలియజేసిన అంశాన్ని కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఎందుకంటే చూస్తూ ఉన్నాం, మన డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతంలో భారత రాజ్యాంగం వచ్చినటువంటి ఈ డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో ఏ విధంగా మరి బీజేపీ అనుసరిస్తూ ఉందో, రాజ్యాంగానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ ఉందో మనం చూస్తూ ఉన్నాం. మణిపూర్లో మరి మారణ హోమం జరుగుతూ ఉంటే నోరు మెదపని అమిత్ షా, మోడీ ఈరోజు మరి పార్లమెంట్లో, రాజ్యసభలో అంబేద్కర్ గారి గురించి మాట్లాడడం హేయమైన చర్య అని చెప్పి కూడా దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వెంటనే మోదీ గారికి కానీ బీజేపీకి కానీ అమిత్ షా యొక్క రాజ్యాంగం పట్ల, అంబేద్కర్ పట్ల ఏ విధమైనటువంటి గౌరవం ఉన్నా వెంటనే అమిత్ షాని మంత్రివర్గం నుండి బర్తరఫ్ చేయాలని చెప్పి కూడా మేము కాంగ్రెస్.